ఈరోజు మనం గోపాల్పూర్ విలేజ్లో సుధాకర్ గారు మన అప్సైట్ వాడుతున్నారు. వాళ్ళు గత సీజన్ నుంచి మనకు పరిచయం యూట్యూబ్ ద్వారా. లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళు 5 లీటర్స్ వాడడం జరిగింది. ఈ రోజు కూడా మనకు కొత్తగా సీజన్ స్టార్ట్ అవుతుందని 5 లీటర్స్ తీసుకున్నారు. వాళ్ళు ఈ మొలకకు వాడడం జరిగింది. ఒకసారి మొలక ఎట్లా ఉందో అబ్జర్వ్ చేద్దాం. వాళ్ళ అభిప్రాయం కూడా వాళ్ళ మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుధాకర్ సార్, ఒకసారి చెప్పండి, మీ పరంగా చెప్పండి మీ అభిప్రాయం.
మేము పోయిన వేసంగి 5 లీటర్స్ తీసుకున్నాము. మాకు కొంచెం అంటే బాగానే అనిపించింది. ఈ మనం వేసిన ఎరువులు కూడా భాస్వరం ఎరువులు కానీ కాంప్లెక్స్ ఎరువులు కానీ భూమిలో కలిపి చల్లినాము మేము డిఏపికి. పూర్తిగా సద్వినియోగం చేసుకుంది. వేరు వ్యవస్థ కూడా బాగానే ఉంది. ఇది కలపడం వలన మనకు పూర్తి పోషకాలు మొక్కకు అంది, వేరు వ్యవస్థ దృఢంగా ఉండి భూమిలో తేమ శాతం ఎక్కువ ఉండి మాకు మంచి ఈల్డ్ వచ్చేసింది.
ఇది ఏ వెరైటీ రకం ఇది?
ఇది పాన్సీడ్ వాళ్ళది 1599
159.
దానికి సంబంధించి.
ఓకే, ఇప్పుడు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు మీరు?
మేము 12 ఎకరాలు చేస్తున్నామండి.
12 ఎకరాలు చేస్తారు. అంటే రెండు పంటలు వస్తుంది?
ఆ రెండు పంటలు వస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు లాస్ట్ టైం వాడారు 5 లీటర్స్.
ఆ 5 లీటర్సు
మీరు మాకు అందులో ఎట్లా పరిచయం అన్నట్టు మీరు మన దగ్గర వాడడానికి గల కారణం?
మేము యూట్యూబ్లో చూసాము మేము.
ఆహా.
ఇక అందుకే 5 లీటర్స్ పోయిన వేసంగికి ఆర్డర్ పెట్టమని మీకు ఫోన్ చేశాము.
ఓకే
మీ ద్వారా మేము తెలుసుకొని తీసుకపోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం కూడా వాడదామని మీకు మళ్ళీ ఆర్డర్ పెట్టాము.
ఓకే అండి.
మాకు ఆర్డర్ ద్వారా మళ్ళీ 5 లీటర్స్ వచ్చేసింది.
ఓకే అండి, సరే అండి.
ఇది మళ్ళీ ఈ సీజన్ వరకు ఇది సరిపోదు, ఇంకా 5 లీటర్స్ కూడా మళ్ళీ తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే ఓకే. రైతులకు గమనిక, ఎందుకంటే సీజన్ స్టార్ట్ అయింది కనుక మనకు యూట్యూబ్లో చెప్తున్నారు ఇది మంచిది అనేసి ఆన్లైన్లో కొనుక్కోవాలి అనే ఆరాటంలో ఎక్కడ పడితే అక్కడ కొనుక్కుంటున్నారు. తీరా వాళ్ళకి ఏంటంటే అనుకున్న ఫలితాలు రాకపోవడమో లేకపోతే నష్టం జరగడం జరుగుతుంది. మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఒరిజినల్ ప్రోడక్ట్ అనేది ఆమ్వే డిస్ట్రిబ్యూటర్లకు కానీ ఆమ్వే సైట్లో మాత్రమే దొరుకుతుంది. మీకు తెలిసిన డిస్ట్రిబ్యూటర్ ఉంటే వాళ్ళకి కాల్ చేయండి, లేదా మా నంబర్కి కాల్ చేయండి. మీరు తీసుకునే ఒరిజినల్ ప్రోడక్ట్కు ఆమ్వే బిల్ వస్తుంది, ఆమ్వే ప్యాకింగ్ వస్తుంది. ఇక్కడ డేట్, బార్ కోడ్, స్కానర్ అనేది ఉంది. ఇవి తప్పనిసరి ఉంటాయి, ఇవి గమనించాలి. మీరే ఆర్డర్ పెట్టేసుకోండి, ఎందుకంటే ఎవరైనా డబ్బులు పంపాలంటే మీరు అనుమానపడవచ్చు. మీరు ఆర్డర్ పెట్టాలనుకుంటే కూడా వాళ్ళ సలహా తీసుకొని మాత్రమే ఆర్డర్ చేసుకోండి. ఇది అందరూ గమనించాల్సిన విషయం. ఇప్పుడు మన సుధాకర్ గారితో అదే రోజు మొలక పోసినటువంటి వాళ్ళ అబ్బాయి, అన్నయ్య గారి కొడుకున్నాడు. అతని పేరు ఏం పేరన్నా?
తిరుపతి రావు.
తిరుపతి రావు గారు. ఒకసారి వాళ్ళ మొలక కూడా అబ్జర్వ్ చేస్తున్నాము. ఒకసారి వాళ్ళని అభిప్రాయం చేద్దాం. ఒకసారి మీ చేతిలో చూపెట్టరా, మంచిగా కనబట్టాడు. ఇక్కడ చూసినట్టయితే ఒకసారి వాళ్ళని అడుగుదాం. అన్న, ఇప్పుడు అది ఇది సేమ్ వచ్చిందా మొలక? ఒకసారి చూస్తారా, చెప్పగలుగుతారా?
మీ అభిప్రాయం అంటే పర్లేదు, ఎందుకంటే ఇప్పుడు తోటి రైతులు కంపేర్ చేసేసాను.
లేదు, మాట్లాడడం
ఏమంటారు?
మాట్లాడరాదు.
నీకు మాట్లాడరాదు. సేమ్ మొలకే సేమ్ వచ్చిందా చెప్పండి. అదే మొలక తక్కువ వచ్చింది అంటే ఇందులో అన్ని మొలవలేదు.
కొంచెం తక్కువ వచ్చింది.
విషయం ఏంటంటే తక్కువ వచ్చుడు వేరు వ్యవస్థ మొలక రావడం తక్కువ కాదు. ఇందులో అన్ని 100 100 మొలిచినాయి. ఇందులో ఏమైందంటే కనీసం ఒక 25% మందం తక్కువ ఉన్నాయి. అది చల్లడానికి ఇప్పడానికి ఈజీగా ఉంది, ఇది హార్డ్ ఉంటుంది. ఇది విషయం.
కొంచెం ముడత వస్తుంది ఇది.
ముడత వస్తుంది. అది నేను విషయం అడిగేది. ఓకే అండి, మీకు ఇక్కడ తేడా కూడా అబ్జర్వేషన్ అయింది కదా అండి. ఇది గమనించి అందరూ వాడుకోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం.
ఏందిరా ఇది వడ్ల తీరా?